హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటారో తెలుసా? రాక్షస వంశంలో ఒక రాజు ఉండేవాడు. తన పేరు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు శ్రీకృష్ణుడి మీద చాలా కోపం పెంచుకునేవాడు. కానీ తన కుమారుడైన ప్రహ్లాదుడు విష్ణుమూర్తి యొక్క పరమ భక్తుడు. హిరణ్యకశిపుడికి ఈ విషయం నచ్చలేదు. ఎందుకంటే తన కుమారుడు తన శత్రువు మీద భక్తిని పెంచుకున్నాడని తన కన్న కొడుకైన ప్రహ్లాదుని చంపేయాలని చూశాడు. హిరణ్యకశిపుడు తనకు తానే దేవుడు అనుకునేవాడు. ప్రజలందరూ మరియు తన కుమారుడు తనకే పూజలు అర్చనలు చేయాలి అని అనుకునేవాడు. కానీ ప్రహ్లాదుడు ప్రజలందరూ శ్రీ మహావిష్ణువునే దేవుడు అనుకుని ఎప్పుడూ వారి నామమే జపిస్తూ ఉండేవారు. హిరణ్యకశిపుడు తన కుమారుడైన ప్రహ్లాదుని ఎలాగైనా చంపాలి అని ఎన్నో విధాలుగా ప్రయత్నించాడు. కానీ విష్ణు భక్తి వల్ల ఏం చేయలేకపోయాడు. హిరణ్యకశిపుడు సహాయం కోసం తన చెల్లి హోలికా దగ్గరికి వెళ్ళాడు. హోలికాకి ఒక వరం ఉంది, నిప్పు తనని ఏం చేయలేదు అని. హోలిక ప్రహ్లాదుడికి ఎంత చెప్పినా వినకపోయేసరికి హోలిక ప్రహ్లాదుని తన ఒడిలో కూర్చోపెట్టుకుని చితి మీద కూర్చుంటుంది. ఆ చితికి నిప్పు కూడా అంటిస్తారు. కానీ ప్రహ్లాదుడికి ఏమీ జరగదు. ఎందుకంటే విష్ణు భక్తి తనను కాపాడుతుంది. విష్ణు జపం చేసుకుంటూ నవ్వుకుంటూ నిప్పుల నుండి బయటకు వచ్చేస్తాడు. కానీ హోలిక మాత్రం నిప్పులో కాలిపోతుంది. హోలికా వినాశనం మరియు ప్రహ్లాదుడు విష్ణుమూర్తి పట్ల ఉన్న భక్తిని చూపుకుంటూ ప్రజలు సంతోషంగా రంగులు చల్లుకుంటూ జరుపుకుంటారు. హోలీ జరుపుకోవడానికి కారణం ఇదే. ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే like, share, subscribe for more interesting videos.